జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. ఈ శుక్రవారం వారాహి అమ్మ నీ భక్తికి మెచ్చి నీకు ఒక గొప్ప అవకాశము ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని వదులుకోకు బిడ్డ అని అంటున్నారండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈరోజు వారాహి వారి అమ్మ సందేశాన్ని ఒక చిన్న కథ రూపంలో విందామండి. ఒక ముసలి భిక్షువు అమ్మవారి గుడి దగ్గర భిక్షాటన చేస్తూ జీవనంగా సాగిస్తూ ఉండేది. ఒకరోజు ఒక యోగి పుంగవుడు అమ్మవారి దర్శనం చేసుకొని వెడుతూ ఉంటే ఆ వృద్ధురాలు ఆయన పాదాల మీద పడి, అయ్యా, నా జీవితం అంతా ఇలానే సాగిపోతుంది, నాకేదైనా మంత్రమో పద్యమో చెప్పండి, ఇక బతికి ఉన్న నాలుగు రోజులు మీరు చెప్పినదే మనసులో అనుకుంటూ బతుకుతాను అని ప్రాధేయపడింది. ఆ యోగి అప్పుడు ఆమెకు ఇలా చెప్పాడు. తవ పాదే మమ శిరః దారాయతం దేహిమే ముక్తి శివ అని ముమ్మారు చెప్పి వెళ్ళాడు. ఆమె అది విని ఆనందపడి అదే ధ్యానం చేసుకుంటూ తృప్తిగా గడుపుతుంది. అలా కొన్ని ఏళ్లు గడిచాయి. ఈమె పండు వృద్ధురాలైంది. అలాగే ఆ గుడి దగ్గర భిక్షాటన చేస్తూ గడుపుతుంది. తిరిగి ఆ యోగి పుంగవుడు అమ్మవారి దర్శనం చేసుకొని ఈమెను గుర్తుపట్టి, ఏమి అవ్వా, నేను చెప్పింది జ్ఞాపకం ఉన్నదా అని అడిగాడు. ఆమె ఆయనకు నమస్కరించి, అయ్యా, అది మరవలేదు, తపన్ని మరవలేదు అన్నది. ఏది ఏది చెప్పిన పాఠం అప్పజెప్పు అని నవ్వుతూ అడిగాడు. ఆమె తడబడుతూ తను ధ్యానిస్తున్న ఆ యోగి చెప్పింది అప్పజెప్పింది. అవ్వా, తప్పు చదువుతున్నావు. నేను స్వామి పాదాల మీద నీ శిరస్సు పెట్టమంటే నువ్వు స్వామి శిరస్సు మీద నీ పాదాలు పెట్టావు. నీ ఇన్నేళ్ల జ్ఞానం వ్యర్థమైంది అని కోపంతో వెళ్ళిపోయాడు. ఆ వృద్ధురాలు చేసిన పొరపాటు ఈ తవ మమ అనే పదాలు అటూ ఇటూ చేసి చదువుతుంది. ఆమె కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తూ అన్నహారాలు మాని తన ఇన్నేళ్ల శ్రమ వ్యర్థమైంది అని రోజులు తరబడి బాధపడసాగింది. ఓ రాత్రి స్వామి ఆ యోగి పుంగవుని కలలో కనబడి, ఏం పని చేశావయ్యా? నా భక్తురాలు అన్నహారాలు లేక బాధపడుతుంది. నేను శ్రద్ధాభక్తులకు వసుడును కాని భాషకు కాదయ్యా. ముందు ఆమె బాధ పోగొట్టి ఆమె ఆహారం తీసుకునేలా చెయ్యి అని ఆయనను హెచ్చరిక చేశాడు. ఆ యోగి పుంగవుడు ఉలిక్కిపడి లేచి శివాలయం దగ్గరకు పరుగు పరుగున వెళ్ళి ఆ వృద్ధురాలి పాదముల మీద పడి, అమ్మా, నువ్వు చేసే పూజే స్వామికి నచ్చింది, నన్ను క్షమించి ఆహారం స్వీకరించు అని ఆమెను తృప్తిపరిచి తన ఆశ్రమానికి తిరిగి వెళ్ళాడు. కాబట్టి మనం తెలుసుకోవాల్సింది, స్వామి మన శ్రద్ధాభక్తులకు ప్రాధాన్యం ఇస్తాడు కానీ భాషకు కాదని తెలుసుకోవాలి. మనం ఎన్నో సహస్రాలు చదువుతూ ఉంటాము, పొరపాట్లు దొర్లుతూ ఉంటాయి, పూజల్లో దోషాలు వస్తూ ఉంటాయి, కావాలని చెయ్యరు ఎవరు, పొరపాటున జరగవచ్చు. అవన్నీ కూడా భగవంతుడు పట్టించుకోడు. కావాల్సింది శ్రద్ధ భక్తి మాత్రమే అని ఈ కథ ద్వారా మనకు ఒక మంచి సందేశాన్ని వారాహి అమ్మవారు అందిస్తున్నారండి.
మీరు ఎన్నో రకాల పూజలు భక్తితో చేస్తూ ఉంటారు. ఆ భక్తిలో మీరు ఏమైనా తెలియక పొరపాట్లు చేసుంటే, చదివే మంత్రాల్లో తప్పులు చదివి ఉంటే మన అమ్మవారు అవన్నీ కూడా పట్టించుకోరండి. మీరు ప్రవర్తించే భక్తి ఎంత శ్రద్ధగా ఉన్నది, మీరు ఎంత భక్తితో, ఎంత నిష్ఠతో, అమ్మవారి మీద నమ్మకంతో మనము పూజలు అవి చేస్తూ ఉన్నాము అనేది అమ్మవారు అంటే భగవంతుడండి. భగవంతుడు ఏ రూపంలోనా అంతా ఒకటే. ఆ భగవత్ స్వరూపం అంతా ఒకటే. ఆ భగవంతుడు మనం చేసే భక్తిని మాత్రమే చూస్తారు. మీరు ఇలా చేశారు, అలా చేశారు, తప్పుగా చేశారు అనేది ఆయనకి అవసరం లేదండి. మీరు ఎంత భక్తిగా, మీరు ఎంత ఆర్తితో, ఎంత నిష్ఠతో, అమ్మవారి మీద నమ్మకంతో మనం పూజ చేస్తున్నామా లేదా అనేది ఆ భగవంతుడు చూస్తూ ఉంటారండి. చాలామంది తెలియక మేము కొన్ని తప్పులు చేసేసాము, దానివల్ల ఇలా అయింది, అలా అయిందని కూడా బాధపడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అవసరం లేదండి. మీరు అలా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చేసే ప్రతి పని భక్తితో గనక చేస్తే అందులో ఏ తప్పులున్నా సరే ఎవరు ఆ భగవంతుడు దాన్ని పట్టించుకోడు. మీలో ఉన్న భక్తికే మిమ్మల్ని మెచ్చుతాడు. ఆ భక్తికే మిమ్మల్ని కరుణిస్తాడు. ఆ భక్తికే మిమ్మల్ని మెచ్చుతాడు. స్వయంగా ఆ అమ్మవారే మన ఇంటికి దిగి వచ్చి ఎవరో ఒక రూపంలో వస్తారు. తప్పకుండా ఈ శుక్రవారం వచ్చి మీరు పెట్టే మీరు పెట్టే ఆహారాన్ని, స్వల్ప ఆహారాన్ని తప్పకుండా స్వీకరిస్తారు. అలాగే మీ భక్తికి మెచ్చి ఒక గొప్ప అవకాశము ఈ శుక్రవారం రోజున ఈ వారాహి అమ్మ భక్తులందరికీ కూడా, ఎవరైతే భక్తితో ధ్యానిస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప అవకాశం ఇస్తున్నారండి. ఈ వీడియో అందుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఒక గొప్ప అవకాశము అనేది అమ్మవారు మీకు ఇవ్వబోతున్నారు అన్న విషయాన్ని మీరు గుర్తెరగండి. తప్పకుండా నమ్మకంతో ఉండండి. ఏదో ఒక రూపంలో అది ఎలా వస్తుంది, ఎలా వెళ్తుందో మనకు తెలియనట్టుగానే మొత్తం జరుగుతుంది. నీ భక్తికి మెచ్చి నీకు గొప్ప అవకాశము అనేది వారాహి అమ్మ ఇస్తున్నారు కనుక ఈ అవకాశాన్ని ఈ శుక్రవారం రోజున ఎవరూ కూడా వదులుకోకండి. అందులో ఈ పౌర్ణమి రోజున తప్పకుండా మన ఇంటికి అమ్మవారు ఏదో ఒక రూపంలో రాబోతున్నారు. వచ్చి మీ భక్తికి మెచ్చి మీకు ఒక మంచి అవకాశాన్ని కూడా ఇస్తున్నారు. ఆ అవకాశాన్ని కూడా ఎవరూ వదులుకోకుండా ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని మీ యొక్క కోరికను తప్పకుండా నెరవేరేలాగా మిమ్మల్ని దీవించి వెళ్తారు అనడంలో మాత్రము అతిశయోక్తి లేదండి. మీరు అమ్మవారి మీద నమ్మకంతో మీరు ఎంత నిష్టగా ఉంటే అంత మంచి అవకాశము అనేది మీకు ఈ ఈ రేపు రాబోతుంది. రేపు అనగా ఈ శుక్రవారం పౌర్ణమి రోజున రాబోతుంది. ఈ పౌర్ణమి రోజున మీరు తప్పకుండా సాయంత్రము అమ్మవారికి నేతితో దీపం పెట్టండి. అదే కొబ్బరికాయలో గనక దీపం పెడితే మీరు అనుకున్న కోరిక, మీరు ఎప్పటి నుంచో వేచి చూస్తున్న కోరిక అనేది అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకాన్ని కూడా నైవేద్యంగా ఉంచండి.
అలాగే మనం పాలతో చేసే ప్రసాదాన్ని అమ్మవారికి పెట్టండి. ఎర్రటి పూలతో అమ్మను అర్చించి పిలవండి. తప్పకుండా ఏదో ఒక రూపంలో అమ్మ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని దీవించి వెళ్తారు అనడంలో అతిశయోక్తి మాత్రం లేదండి. ప్రతి ఒక్కరూ నమ్మకంగా ప్రయత్నించండి. ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని సర్వే జన సుఖినోభవంతు. ఈ వీడియో కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.